కూటమి ప్రభుత్వం తిరుమల పవిత్రతను దెబ్బతీయటమే కాకుండా YSRCP నాయకులపై దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ YSRCP నేత మాజీ T T D board chairman Bhumana Karunakar Reddy గారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై మరియు తిరుమల పవిత్రతపై ఆయన ధ్వజమెత్తారు. ఇంకా Bhumana Karunakar Reddy గారు ఏమంటున్నారంటే, కూటమి పాలనలో నిత్యం అపచారాలు జరుగుతున్నాయి. తిరుమలలో మద్యం బాటళ్ల వెనక YSRCP పాత్ర ఉందని దుష్ప్రచారం చేస్తున్నారు. తప్పుడు కేసు బనాయించి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. బిఆర్ నాయుడు ప్రైవేటు సైన్యమే కొండపై తిష్ట వేసింది. ఖాళీ మద్యం బాటలను కవర్ చేసిన వారిపై తప్పుడు కేసులు పెట్టారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టమని మేము సవాల్ చేస్తున్నాం. ఇరవై ఐదు గోను సంచుల నిండా ఖాళీ మద్యం బాటిల్స్ బయటపడింది నిజం కాదా? చంద్రబాబు బిఆర్ నాయుడు ఒత్తిళ్లతో కోటిని బలవంతంగా కొట్టారు. Tirumala two town C I Sriramulu Y S R C P కార్యకర్త మనీని కొట్టారు. B N S section one fifty two పెట్టడం అత్యంత దారుణమైన విషయం. న్యాయమూర్తులు ఉన్నారు కాబట్టి మేము బతికి బట్టగడుతున్నాం, లేదంటే మాకు జైళ్ళే ఆవాస కేంద్రాలుగా మారేటివి అని Bhumana Karunakar Reddy గారు ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ ఆయన కూటమి ప్రభుత్వంపై తిరుమల పవిత్రతపై మాట్లాడటం జరిగింది. అలిపిరి వద్ద నిఘా వ్యవస్థ, సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా మీరు బయట పెట్టాలి. బిఆర్ నాయుడు ప్రైవేటు సైన్యం తాగి పడేసిన బాటిల్స్ అవి, నీకు లక్షలు వేల కోట్లు ఎలా వచ్చాయంటూ కోటి అనే వ్యక్తికి మద్యం బాటిల్స్ పెట్టినట్లు సాక్ష్యం చూపించమని సవాలు విసురుతున్నాము. మేము హైందవ ధర్మ పరిరక్షణకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము, మీరు చర్చకు సిద్ధమా అంటూ కూడా భూమన తేల్చి చెప్పారు. మీరు అరెస్ట్ చేసినా నా గొంతైతే ఆగదు. తిరుమలపై ఏది జరిగినా ప్రశ్నిస్తాం, తప్పు జరిగితే ప్రజలకు చూపిస్తాం, మీరు చేస్తున్న ఘోరాలు నేరాలు ప్రజలకు తెలియచేస్తాం. పోలీసులు బలిపశువులయ్యారు. సిఐ శ్రీరాములు చేసినది తప్పు, తీవ్రవాది పట్ల ప్రవర్తించేలా ఉంది. Sakshi ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణ ఇంటికి నలభై మంది పోలీసులను పంపించి భయభ్రాంతులకు గురి చేశారు అని భూమన ఆగ్రహాన్ని వ్యక్తం చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై Bhumana Karunakar Reddy గారు ఈరోజు విలేకరుల సమావేశంలో ఆయన ధ్వజమెత్తడం జరిగింది. తిరుమల పవిత్రతపై ఆయన మాట్లాడటం జరిగింది. నిన్న అలిపిరి వద్ద జరిగిన ఘటన, మద్యం బాటళ్ళు ఏవైతే దొరికాయో ఆ మద్యం బాటలను కవర్ చేయడానికి వెళ్తే వాళ్ళపై కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తూ భయభ్రాంతులు చేశారని Bhumana Karunakar Reddy గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. Bhumana Karunakar Reddy గారు తిరుమల పవిత్రతను భంగం చేస్తున్నారని మాట్లాడిన మాటలపై ప్రజలు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.